కొత్తపేట డివిజన్ పరిధి గాయత్రిపురంలోని త్రిశూల్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నెలకొల్పిన వినాయకుడికి రెండో రోజు ఎంతో ఘనమైన పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా అసోసియేషన్ సభ్యులు మాట్లాడుతూ గత నాలుగేళ్లుగా తమ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఇలాగే ఘనంగా వినాయక చవితి వేడుకలు నిర్వహిస్తున్నామని అన్నారు. గతంలో వేరే ప్రదేశంలో తమ వినాయకుడు ఉండేదని, ఒక సంవత్సరం నుండి ఇక్కడ నెలకొల్పి ఘనమైన పూజలు నిర్వహిస్తున్నామన్నారు. ఈ నవరాత్రుల ఉత్సవాల్లో భాగంగా ఆధ్యాత్మిక కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు, దాండియా ఆటలు, తాంబూల ఆటలు నిర్వహించుకుంటామని అన్నారు. ఆ భగవంతుడి ఆశీస్సులు అందరిపై ఉండాలని ఆకాంక్షించారు. ఆరవ రోజు సెప్టెంబర్ పన్నెండవ తేదీన అన్నదాన కార్యక్రమం ఉంటుందని, శోభాయాత్ర పదిహేనవ తేదీన ఉంటుందని, కావున భక్తులు పెద్ద ఎత్తున పాల్గొనాలని కోరారు. ఈ కార్యక్రమంలో ప్రణీత్, ప్రణవ్, రిషి, శాండీ, సుమిత్, హర్షిత్, సాయి చరణ్, నితిన్, యాష్, సుమిత్, అనిత్, విష్ణు, ప్రభాత్ తదితరులు పాల్గొన్నారు.
మా అసోసియేషన్ పేరు త్రిశూల్ యూత్ అసోసియేషన్. ఈసారి ఇది మా నాలుగవ ఫోర్త్ ఇయర్ నాలుగవ సంవత్సరం వినాయక చవితి జరుపుకుంటున్నాము. గత గత కాలంలో వేరే వేరే ఏరియాలో ఉంటుండే. ఇప్పుడు ఈ ఫోర్త్ ఇయర్ మనము గాయత్రిపురం కాలనీ రోడ్ నెంబర్ టూలో జరుపుకుంటున్నాము. అన్నదాన కార్యక్రమాలు మరియు కల్చరల్ యాక్టివిటీస్ కూడా జరుపుకుంటున్నాము.
నా పేరు ప్రణవ్. మా అసోసియేషన్ పేరు త్రిశూల్ యూత్ అసోసియేషన్. మేము గత నాలుగు సంవత్సరాల నుంచి గణేషుడిని పెడుతున్నాం. మేము ఈ గాయత్రిపురం కాలనీలో ఫస్ట్ టైం గణేషుడిని పెడుతున్నాం. గాయత్రిపురం కాలనీ రోడ్ నెంబర్ టూ మాది. అందరు రావాలి, అందరు పూజలో పాల్గొనాలి, అందరు భక్తులు మంచిగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. మేము అన్నదానం కూడా అన్నదాన కార్యక్రమం కూడా పెట్టబోతున్నాము. అది పన్నెండవ రోజు ఉంది, అనగా అది ఆరో త ఆరవ రోజు సెప్టెంబర్ ట్వెల్త్. మా మేము మా నిమజ్జనం డేట్ వచ్చేసి ఫిఫ్టీన్త్ సెప్టెంబర్, తొమ్మిది రోజులు. అందరు మంచిగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. జై బోలో గణేష్ మహారాజ్కి జై.